దర్శక ధీరుడు రాజమౌళితో సినిమా అంటే హీరోలు కనీసం 2 నుంచి 3 సంవత్సరాల పాటు తమ డేట్స్ ఇచ్చేయాల్సిందే. మరే ఇతర సినిమాల జోలికి వెళ్లకుండా, దిక్కులు చూడకుండా కేవలం జక్కన్న ప్రాజెక్టు పైనే పూర్తిగా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే దర్శకుడితో ఒక ప్రతిష్టాత్మక పాన్ వరల్డ్ సినిమా చేస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు పరిస్థితి కూడా అంతే. నిన్నటిదాకా ఏడాదికో సినిమాతో తన అభిమానుల్ని అలరించిన మహేష్ ఇప్పుడు జక్కన్న సినిమాకై అంకితమైపోయాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 5 ఏళ్ల పాటు జక్కన్న ప్రాజెక్ట్ కోసమే మన మహేష్ బాబు పనిచేస్తున్నాడని తెలిసింది. ఆల్రెడీ స్టోరీ డెవలపింగ్ మరియు లొకేషన్ల వేటతోనే ఆల్మోస్ట్ ఏడాదిన్నర సమయం అయితే గడిచిపోయింది. ఇక షూటింగ్, పోస్ట్ ప్రొడక్షన్, ప్రమోషన్స్ అంటూ రిలీజ్ వరకు మరో 3.5 ఏళ్ల సమయం పడుతుంది. నిజానికి గుంటూరు కారం రిలీజ్ అయిన వెంటనే ఈ పాన్ వరల్డ్ సినిమా ప్రారంభిస్తారని మొదట్లో అందరూ అనుకున్నారు. పనులన్నీ చకచకా జరిపేసి 2026 లేదా 27 కల్లా ఈ ప్రాజెక్టును ప్రేక్షకుల ముందుకు తెస్తారని అంచనా వేసుకున్నారు. కానీ మన జక్కన్న గురించి తెలిసిందేగా, ప్రతిదీ పర్ఫెక్ట్గా వచ్చేదాకా లాగుతూనే ఉంటాడు కాబట్టి ఈ ప్రాజెక్ట్ ఆలస్యమవుతూ వస్తుంది. ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం చూస్తే ఈ ప్రాజెక్ట్ రావటానికి ఇంకా ఎక్కువ సమయం పడుతుందని ఇండస్ట్రీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. రిపోర్ట్స్ ప్రకారం ఈ సినిమా 2027లో రావడం కష్టమని, 28లో లేదా 29లో రావచ్చని తెలుస్తుంది. ఎందుకంటే ముందుగా వేసుకున్న షెడ్యూల్ కన్నా ఈ సినిమా షూటింగ్ చాలా నిదానంగా సాగుతుందని టాక్ వినిపిస్తుంది. కేవలం టాకీ పార్టీ పూర్తి అవ్వడానికే ఏడాదిన్నర పైగా, అంటే 2026 వరకు షూటింగ్ జరుగుతుందని ఇన్సైడ్ న్యూస్. పైగా ఇది గ్రాఫిక్స్తో నిండిన సినిమా కాబట్టి విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసం ఎంత లేదన్నా ఏడాదిన్నర పైనే సమయం పట్టొచ్చు. ఇంతకుముందు చెప్పుకున్నట్టు జక్కన్న ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు కాబట్టి విఎఫ్ఎక్స్ పై ప్రత్యేక ఫోకస్ పెడతాడు. నాసిరకంగా కాకుండా ప్రేక్షకులకు సహజమైన అనుభూతి కలిగేలా గ్రాఫిక్స్ అవుట్పుట్ పర్ఫెక్ట్గా వచ్చేలా ప్లానింగ్ తీసుకుంటాడు. బాహుబలి సినిమాలను చూశారు కదా, అంతకు మించి అనేలా ఈ సినిమాలో గ్రాఫిక్స్ వర్క్ ఉంటుందని అంటున్నారు. ఈ లెక్క ప్రకారం ఈ SSMB29 cinema మన ముందు వచ్చేసరికి 2028 లేదా 29 అవుతుందని మనం అర్థం చేసుకోవచ్చు. అంటే అప్పటి వరకు మన సూపర్ స్టార్ మహేష్ బాబు వెండి తెరపై అస్సలు కనిపించడని మనం డిసైడ్ అయిపోవాల్సిందే. ఏదో 2-3 ఏళ్ల టైం పడుతుందని ఫ్యాన్స్ అనుకుంటే అంతకు మించిన ఎక్కువ సమయమే జక్కన్న తీసుకుంటున్నాడు. అఫ్ కోర్స్ ఈ ప్రాజెక్టు రికార్డులను తిరగ రాయొచ్చు, కానీ 5 ఏళ్ల వరకు మహేష్ను వెండి తెరపై చూడలేమన్న మాట మాత్రం ఫ్యాన్స్కు నిరాశ కలిగించే విషయమే.